అస్సలాము అలైకుం స్నేహితులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. మైనస్ సిరాత్ అనే వంతెన గురించి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఒక గాఢమైన హదీసు ఆధారంగా ఈ వీడియో రూపొందించబడింది. ఈ వంతెన ఒక వెంట్రుక కంటే సన్నగా మరియు కత్తి కంటే పదునుగా ఉంటుంది. ఈ వంతెన ఏమిటి? దాన్ని ఎలా దాటాలి? రండి కలిసి నేర్చుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఈ వంతెన అగ్ని మీదుగా వెళుతుంది. దాని పక్కలలో పెద్ద గొక్కాలు ఉంటాయి, అరబ్బులకు తెలిసిన సాదాన్ ముళ్ళలా. కాని దాని పరిమాణం అల్లాహకు మాత్రమే తెలుసు. ఈ వంతెనను దాటేటప్పుడు ఆ రోజున దేవదూతలు మాత్రమే మాట్లాడతారు. వారు ప్రార్థిస్తారు, అల్లాహుమ్మ సల్లిం, అల్లాహుమ్మ సల్లిం అంటే ఓ అల్లాహ్, మమ్మల్ని సురక్షితంగా ఉంచు. ఈ భయంకరమైన వంతెనను దాటడానికి మన పనులే మనకు సహాయపడతాయి. కాని ఏ పనులు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీ కవచాల గురించి సహాబాలు అడిగారు. ఓ దూత, ఇక్కడ శత్రువులు ఉన్నారా అని. ఆయన సమాధానమిచ్చారు, లేదు. ఆ రోజున అగ్ని నుండి మిమ్మల్ని కాపాడే కవచాలు సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్ అనే జిక్ర్లు. ఈ జిక్రులను మనం మన రోజువారీ పనులలో చేర్చాలి. ప్రతి సుబ్హానల్లాహ్ చెప్పినప్పుడు అది మీ ఆత్మకు ఒక కవచంగా మారుతుంది. ఈ జిక్ర్లు తీర్పు రోజున మనతో రక్షకులుగా వస్తాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దానధర్మం యొక్క ప్రాముఖ్యతను కూడా హైలైట్ చేశారు. ఒక ప్రసిద్ధ హదీసులో ఆయన చెప్పారు, మీకు మరియు అగ్నికి మధ్య ఒక అడ్డంకిని ఏర్పాటు చేయండి, అది ఒక సగం ఖర్జూరమైనా సరే. ఒక చిన్న దానం కూడా ఆ రోజున మీ రక్షణకు పెద్ద మార్పును తెస్తుంది. మనం చేసే ప్రతి మంచి పని చిన్నదైనా ఆ వంతెనను దాటడానికి మనకు సహాయపడుతుంది. స్నేహితులారా, ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి మంచి పని, జిక్ర్, దానం మన ప్రయాణాన్ని సులభతరం చేస్తాయి. సిరాత్ వంతెన భయంకరంగా ఉంది, కాని మన విశ్వాసం మరియు మంచి పనులు మనల్ని సురక్షితంగా తీరానికి చేరుస్తాయి. కాబట్టి ఈ రోజు నుండి మనం ఎక్కువ జిక్ర్లను చెప్పాలి, దానం చేయాలి, మంచి పనులను జోడించాలి. ఈ వీడియో మీ జీవితంలో ఏదైనా మార్పు తెచ్చినట్లయితే దీన్ని మీ ప్రియమైన వారితో పంచుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం.